రౌడీ షీటర్లపై పోలీసులు నిఘా ఎల్లప్పుడూ ఉంటుందని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. ఆదివారం Nandyal one town police station పరిధిలోని రౌడీ షీటర్లకు సీఐ కౌన్సిలింగ్ ఇచ్చారు. గతంలో వారిపై ఉన్న కేసులు, ప్రస్తుతం వారు చేస్తున్న పనుల వివరాలు తెలుసుకున్నారు. పట్టణంలో ఎటువంటి గొడవల్లో తలదూర్చి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దని హెచ్చరించారు. ప్రతి వారం స్టేషన్కు వచ్చి కలవాలని ఆదేశించారు. వివాదాల జోలికి వెళ్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందని వారికి హెచ్చరికలు జారీ చేశారు.
కొంతమంది కొంతమంది ఇవి ఇవి లేవు, ఏదో ఫింగర్ ప్రింట్స్ అవి ఇవి లేవు, అవన్నీ అప్డేట్ చేయాలి. నాయక్ సార్ ఫోన్ చేస్తాను మీకు. ఇప్పుడు ఇప్పుడు ఏదైనా అవసరమైతే వస్తే ఇచ్చేసేయండి. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ సార్ అధిరాజ్ సింగ్ రాణా సార్ ఆదేశాల మేరకు మరియు నంద్యాల ఎస్పీ మేడం యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రొటీన్లో భాగంగా రౌడీ షీటర్లకు సంబంధించిన కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. వీళ్లకు కౌన్సిలింగ్లో తెలియజేయడం ఏమంటే, నేర ప్రవృత్తిని వదిలేసి ఎటువంటి క్రైమ్లో ఇన్వాల్వ్ కాకుండా సమాజంలో గౌరవంగా బతకాలని చెప్పేసి వాళ్ళకు తెలియజేయడం జరిగింది. తర్వాత వాళ్ళ మీద ఎప్పుడు నిఘా ఉంటుంది. ఎటువంటి చిన్న కంప్లైంట్ వచ్చినా కూడా వాళ్ళ మీద గట్టి యాక్షన్ తీసుకుంటాం. సో ఎటువంటి క్రైమ్లో ఇన్వాల్వ్ కాకూడదు అని చెప్పేసి, జీవితాన్ని నాశనం చేయకూడదు అని చెప్పి చేసుకోకూడదు అని చెప్పేసి వాళ్ళకి తెలియజేశారు.